బుద్దుడు ఆయన ఆయన ఏం సంబోధించుకునేవాడంటే తథాగతుడు అని సంబోధించుకున్నాడు. తథాగతుడు అంటే సత్యాన్ని తెలుసుకున్నవాడు, సత్యాన్ని దర్శించినవాడు. నేను సత్యాన్ని దర్శించవచ్చు, కానీ నేను చెప్పానని నమ్మొద్దు. నీ అనుభవంలో ఏదైతే వచ్చిందో అదే సత్యం, అది నమ్ము. ధ్యానం ఆనందం ఇస్తుంది అని చెప్తాడు పక్కోడు, గురువు చెప్తాడు. ఆనందం ఇస్తుందో లేదో అన్నది నువ్వు చెయ్యాలి. నీకు ఎటువంటి ఆనందం వచ్చిందో నువ్వు తెలుసుకోవాలి. అంటే బుద్ధుడు ఏం చెప్పాడు? శాస్త్రాల్లో చదివేమని కానీ, నేను చెప్పానని కానీ, పండితులు చెప్పారని కానీ మీరు నమ్మొద్దు. ఆ చెప్పిన విషయాన్ని, విన్న విషయాన్ని విశ్లేషించుకుంటూ మీ అనుభవంలో ఏదైతే వచ్చిందో అదే సత్యం. ధ్యానం చేస్తే గొప్పది అని అన్నప్పుడు ఎన్నాళ్ళు వింటే అది సత్యం అవుతుంది, అది సత్యం అవుతుంది. నీ అనుభవంలోకి రావాలి ఆనందం ఉంది అని, అది నీ అనుభవమే సత్యం. అది Patriji అన్నారు, అనుభవమే జ్ఞానం.